అందరికీ నమస్కారం. నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్. ఈ వీడియో అయితే చాలా స్పెషల్ వీడియో అని చెప్పొచ్చు. ఎందుకంటే నిజానికి ఇది 150 ఎపిసోడ్కి అయితే వదలాల్సిన వీడియో అనమాట. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే లేట్ అయింది. ఈరోజు మనం అలనాటి మరపురాని తారల గురించి అయితే కొద్దిగా చెప్పుకోబోతున్నాం అనమాట. సో అందులో ఒకరు చిన్నప్పుడే తండ్రి చనిపోయి పెదనాన్న దగ్గరే పెరిగారు. అలాగే ఒకరి ప్రేమలో పడి సర్వస్వాన్ని కోల్పోయారు. చివరికి కోమాలో చనిపోయారు. ఇంకొకరు నటనలో శిక్షణ ఇచ్చిన గురువు గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అంతా సజావుగా సాగుతుంది అనుకుంటున్న సమయంలోనే అవకాశాల కోసం ఇబ్బంది పడాల్సి వచ్చింది. కానీ సీత అనగానే ఈవిడే గుర్తొస్తారనమాట. మరి ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, కొత్తగా పెళ్లి చేసుకోబోతున్న ప్రతి అమ్మాయి ఇలాంటి అత్త నాకు అసలు రాకూడదు అనుకుంటూ ఉంటారనమాట. నిజానికి ఈవిడ హిందీ హీరోయిన్ అవుదాం అనుకొని వచ్చారు. కానీ మొత్తానికి గయ్యాలి అత్తగా సెటిల్ అయ్యారు. ఈవిడ ఫస్ట్ నాటకరంగం నుంచి సినిమాల్లోకి రావడమే కాక సినిమాల్లో నటించాలి అంటే నాతో పాటు నటించిన నటీనటులను కూడా నాటకాల నుంచి సినిమాల్లో ప్రవేశపెడితేనే నేను కూడా నటిస్తాను అని కండిషన్ పెట్టారు. అలాగే ఈవిడింటి ముందు నుంచి కానీ లేదా ఆఫీస్ ముందు నుంచి కానీ ఆకలితో ఎవరు వెళ్ళినా ఖచ్చితంగా లోపలికి వచ్చి భోంచేయాల్సిందే. కొత్తగా సినిమా అవకాశాల కోసం వచ్చిన వాళ్ళకి బస కూడా ఏర్పాటు చేసేవారు. ఆవిడ అనుకున్నట్టుగానే చివరి క్షణం వరకు నటిస్తూ టేక్ అయిపోయిన వెంటనే అక్కడే కుప్పకూలి చనిపోయారు. ఇంకొకరి విషయానికి వస్తే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారికి చిన్న వయసులో ఈవిడే క్యారెక్టర్ ప్లే చేశారనమాట. అంటే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిలా నటించారు చిన్నప్పటి క్యారెక్టర్లో. అంతేకాకుండా సినిమాల్లో ఒక వెలుగు వెలిగారు. కానీ చివరి రోజులకు వచ్చేపాటికి అసలు డబ్బులు కూడా లేకుండా చాలా అవస్థ పడుతూ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ చేత ఇబ్బంది పడుతూ తుది శ్వాస అయితే విడిచారనమాట. మరి ఎవరు వీళ్ళంతా అంటే మహానటి సావిత్రి గారు, కన్నాంబ గారు, సూర్యకాంతం గారు, ఎస్ వరలక్ష్మి గారు, మన సీతమ్మ అంజలీదేవి గారు. మరి వాళ్ళ గురించి వీడియోస్ ఆల్రెడీ ఫుల్ లెంత్గా మన ఛానల్లో ఉన్నాయి. అంతేకాకుండా ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో అయితే చెప్తూ ఉన్నాం అనమాట. మరి కొత్తగా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి ఆ రోజుల్లోకి వెళ్ళొద్దాం. ముందుగా కన్నాంబ గారి విషయానికి వస్తే ఈవిడ నటనా ప్రస్థానం చాలా విచిత్రంగా మొదలైంది. కన్నాంబ గారికి 13 ఏళ్ల వయసు ఉన్నప్పుడు దగ్గరలో నాటకం వేస్తూ ఉంటే అక్కడికి వెళ్ళారు. అక్కడ ఒక మగ వ్యక్తి ఆడవేషం వేసి నటిస్తూ ఉంటే ఆయన నటన అక్కడ జనాలకి ఎవ్వరికీ నచ్చలేదు. కన్నాంబ గారికి కూడా నచ్చకపోవడంతో ఆ వయసులోనే ఆవిడ గట్టిగా అరిచి చెప్పారు. అందుకు అతను, నువ్వు నా గురించి మాట్లాడుతున్నావు కదా, పోనీ నువ్వే అంత గొప్ప నటివైతే రా స్టేజ్ మీదకి వచ్చి నటించి చూపించు అన్నాడు. వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా కన్నాంబ గారు స్టేజ్ మీదకి ఎక్కి మేకప్ వేసుకొని నటించారు. ఆవిడ నటనకి అక్కడ ఉన్నవారందరూ ఆశ్చర్యపోయారు. చివరికి స్టేజ్ మీదకి రమ్మన్న మగ వ్యక్తి కూడా ఆవిడ నటనకి చప్పట్లు కొట్టక తప్పలేదు. నిజానికి ఆవిడంత చక్కగా నటించడానికి దాని వెనక కారణం ఏంటి అంటే, చిన్న వయసు నుంచి వాళ్ళ తాతగారు పాటలు పద్యాలు పెడుతూ ఆయన వినడంతో పాటు కన్నాంబ గారికి కూడా వినిపించేవారు. అంతేకాక ఎలా నటించాలి అనేది కూడా చూపిస్తూ ఉండేవారు. అందువల్ల కన్నాంబ గారికి మొదటి నుంచి నాటకాల్లో, పద్యాల్లో ఎలా నటించాలి అనేది ఐడియా ఉంది. ఇక కన్నాంబ గారి మంచితనం విషయానికి వస్తే, ఎవరైనా పైకి ఎదగడానికి అవకాశం వస్తే వాళ్ళు మాత్రమే బాగుపడితే చాలు అనుకుంటారు. కానీ కన్నాంబ గారికి మొదటి సినిమా ఛాన్స్ వస్తే అందులో నటించడానికి డైరెక్టర్ గారికే ఒక కండిషన్ పెట్టారు. అదేంటి అంటే, ఆవిడతో పాటు ఇన్నాళ్ళు నటించిన నటనా బృందం ఎవరైతే ఉన్నారో ఆ నాటక సంఘంలోని నటులందరినీ తనతో పాటు సినిమాలోకి తీసుకుంటేనే నటిస్తాను అన్నారు. అంత గొప్పగా నటించే నటీమణి ఇంకెవరూ లేకపోవడంతో ఆ పాత్రకి కన్నాంబ గారే న్యాయం చేయగలరు అని ఆవిడ పెట్టిన కండిషన్కి కూడా ఒప్పుకున్నారు డైరెక్టర్ ఆ రోజుల్లో. ఎవరైనా వారి ఆఫీస్ ముందు ఆకలితో నుంచుంటే వారు ఖచ్చితంగా కడుపు నిండా తిని వెళ్లాల్సిందే. అంతేకాక ఇప్పుడు ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళకి జీతం ఇవ్వటమో బోనస్ ఇవ్వటమో చేస్తారు. కానీ కన్నాంబ గారు మాత్రం ఆవిడ ఆఫీస్లో పనిచేసే ప్రతి ఒక్కరికి మధ్యాహ్నం రాత్రికి భోజనం అక్కడే ఏర్పాటు చేసేవారు. అలా సాయం పొందిన ఆనాటి నటుల్లో పద్మనాభం గారు కూడా ఒకరు. నిజానికి పద్మనాభం గారు వాళ్ళ అన్నయ్య గారు కలిసి అక్కడ నటించడానికి ఛాన్సుల కోసం వచ్చినప్పుడు ఏం చేయాలో ఎలా చేయాలో తెలియదు. కానీ కన్నాంబ గారే దగ్గరుండి వాళ్ళకి బస ఏర్పాటు చేసి తిండి సదుపాయం చేసి అవకాశాలు రావడంలో కూడా సాయం చేసేవారు. అంతేకాక ఈ సంఘటన ఎప్పటికీ గుర్తుండిపోయే విధంగా ఉండే సంఘటన. అదేమిటి అంటే, కన్నాంబ గారు ఒకసారి పని మీద కారులో వెళ్తూ ఉంటే పల్లెటూరులో కారు ఆగిపోయింది. అటుగా వెళ్తున్న ఒక అమ్మాయి దగ్గర నీళ్లు తీసుకొని వేడెక్కిన రేడియేటర్లో అవి పోసి మొత్తానికి కారును రెడీ చేశారు డ్రైవర్. సాయం చేసినందుకు గాను ఆ అమ్మాయికి ₹1 ఇవ్వబోతూ ఉంటే కన్నాంబ గారు కల్లెర చేసి, పోతూ పోతూ ఇవన్నీ కట్టగట్టుకుపోతామా ఆగు అని చెప్పి ఆ 50 రూపాయలు ఇచ్చి ఆవిడ్ని పంపించారు. ఇంకొకసారి సినిమా షూటింగ్ జరుగుతూ ఉండగా ఒక జూనియర్ ఆర్టిస్ట్ చాలా నీరసంగా నటిస్తూ ఉంటే కన్నాంబ గారు ఏమైందో కనుక్కోమని అసిస్టెంట్ని పంపించగా, ఆ నటిస్తున్న జూనియర్ ఆర్టిస్ట్కి ఏదో కంటికి ఆపరేషన్ చేయాలట మేడం, అందువల్ల డబ్బుకు అవసరం బాగా ఉంది, కానీ సాయం చేసేవారు ఎవరూ లేకపోవడంతో ఆవిడే సొంతగా నటించి ఆ డబ్బును కూడబెట్టుకుంటున్నారట అని చెప్పగా, వెంటనే కన్నాంబ గారు మరుసటి రోజు తన కారుని పంపించి హాస్పిటల్లో ఆపరేషన్ కూడా చేయించారట. అంత మంచి మనసు కలవారు కన్నాంబ గారు. కానీ ఆవిడ జీవితం మారిపోవడానికి కూడా కారణాలున్నాయి. కన్నాంబ గారు అలాగే ఆవిడ భర్త కలిసి రాజరాజేశ్వరి అమ్మవారి పేరు కలిసేలాగా సినీ నిర్మాణ సంస్థను స్థాపించారు. మొదట ఈ సంస్థ లాభాలను చూసిన తర్వాత అన్ని నష్టాలు వచ్చేవి. కన్నాంబ గారు ఎన్నో సినిమాల్లో నటించి సంపాదించిన డబ్బంతా ఆవిడ భర్త సినిమాలు తీసి పోగొట్టేసేవారు. దాదాపు 53 ఏళ్ల వయసులో ఆవిడ అనుకున్నట్టుగానే సినిమా షూటింగ్లో నటించి షూటింగ్కి కట్ చెప్పగానే అక్కడే కుప్పకూలిపోయారట. ఈవిడ్ని మహానటి అంటూ ఉంటారు, గొప్ప నటి అంటూ ఉంటారు. ఆవిడ ఇంకెవరో కాదండి, మన సావిత్రి గారు. నిజం చెప్పాలంటే సావిత్రి గారి జీవితం అంతా కష్టం, త్యాగం, ప్రేమ, మోసాలతో నిండి ఉంటుంది. సావిత్రి గారికి 6 నెలల వయసు ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు టైఫాయిడ్తో చనిపోయారు. ఆ తర్వాత పెదనాన్న కేవీ చౌదరి గారు సావిత్రి గారిని పెంచారు. నిజానికి సావిత్రి గారి తండ్రి గారు నాటకాల్లో నటిస్తూ హరికథలు చెప్తూ ఉండేవారట. అందువల్లనేమో సావిత్రి గారికి చిన్న వయసు నుండి నాటకాలన్నా పద్యాలన్నా చాలా ఇష్టం.
అలాగే సావిత్రి గారు చాలా మొండివారని కూడా అంటుంటారు. చిన్న వయసులో ఒకరోజు ఆవిడికి నాట్యం రాదు అన్నందుకు దూరం నుంచే చూసి నాట్యం నేర్చుకొని ఆ గురువుగారినే మెప్పించారు. అంతేకాక సినిమాల్లో నటించే సమయంలో కూడా సరిగ్గా నటించడం రాదు అన్నందుకు గాను బాగా నటించి వారి చేతే గొప్ప నటి అనిపించుకున్నారు మహానటి సావిత్రి గారు. ఇక ఆవిడ మంచితనం విషయానికి వస్తే సావిత్రి గారు కష్టం తెలిసిన మనిషి కావడంతో ఎవరైనా కష్టం అని వస్తే ముందు వెనక చూడకుండా ఎంత కుదిరితే అంత సాయం చేసేవారు. జెమినీ గణేశన్ గారి మొదటి భార్యను కూడా తన సొంత అక్కలా భావించేవారు సావిత్రి గారు. భర్తకి నచ్చినట్టు తనను తాను మార్చుకున్నారే తప్ప భర్తను ఏ రోజు ఇబ్బంది పెట్టలేదు. పెళ్లికి ముందు వరకు డబ్బు వ్యవహారాలు, సినిమా వ్యవహారాలు అన్నీ వాళ్ళ పెద్దనాన్నగారే చూసుకునేవారు. ఏ రోజు ఎంత ఖర్చు అవుతుంది, ఎంత వస్తుంది అని కనీసం లెక్కలు కూడా అడిగేవారు కాదు. సినిమా సెట్లో అయినా ఇంటి దగ్గరైనా ఆకలి అనే మాట లేకుండా అందరినీ చూసుకునేవారు. ఎంతోమందికి ఆర్థిక సాయం అందించారు. తాను బాగుంటే చాలు, తన వాళ్ళు బాగుంటే చాలు అనుకున్న రోజుల్లోనే అందరూ బాగుండాలి అనుకునే విశాల హృదయం కలిగిన వారే మన సావిత్రి గారు. ఇక సావిత్రి గారి జీవితం పతనం అవడానికి ముఖ్య కారణం జెమినీ గణేశన్ అంటూ ఉంటారు చాలామంది. ఆవిడ ప్రేమలో పడకపోయినా లేదా ఆయనతో సినిమాలో నటించకపోయినా ఆవిడ జీవితం మరోలా ఉండేది అంటుంటారు. జెమినీ గణేశన్ గారికి ఇతర ఆడవాళ్ళతో సంబంధం ఉండడంతో పాటు సావిత్రి గారు అంటే ఆయనకి నచ్చకపోవడంతో వీటన్నింటినీ తట్టుకోలేక మద్యానికి బానిసయ్యారు. జెమినీ గణేశన్ నమ్మి పెళ్లి చేసుకుని పెదనాన్నకి దూరంగా వచ్చేసిన తర్వాత డబ్బు విషయాలు చూసుకోలేకపోయేవారు. తన దగ్గర పనిచేసేవారే ఎంతోమంది సావిత్రి గారి డబ్బును తినేశారు. ఇవన్నీ చూస్తూ తెలియని బాధ, అయోమయంలోకి వెళ్ళిపోయారు సావిత్రి గారు. ఆ బాధల నుంచి కోమాలోకి వెళ్ళిపోయి సావిత్రి గారు ఎంతో బలహీనం అయిపోయి కన్న కొడుకు ముందరే ప్రాణం విడిచారు. అప్పటికి ఆవిడ వయస్సు దాదాపు 45 సంవత్సరాలు. ఆవిడ ఏ పాత్రలో నటించినా ఈ పాత్ర ఈవిడ తప్ప ఇంకెవరూ నటించలేరేమో అన్నంతలా ఉండేది ఆవిడ నటన. ఇలాంటి నటి మళ్ళీ పుట్టదు అనేవారు ఎంతోమంది. ఆ రోజుల్లో ఎంజీఆర్, ఏఎన్ఆర్, ఎన్టీఆర్ ఈ పేర్లే ఎక్కువ వినబడుతూ ఉండేవి. కానీ వీరందరూ కూడా కలవరించే పేరు సావిత్రి గారు. ఎందుకంటే ఆవిడ నటన అంత గొప్పగా ఉండేది. ఇక సావిత్రి గారి పేరు వినగానే నాకు వెంటనే గుర్తొచ్చే సినిమా గుండమ్మ కథ. అందులోని ఆవిడ అమాయకత్వం, మంచితనం నిజ జీవితానికి చాలా దగ్గరగా ఉంటాయి. మరి సావిత్రి గారు నటించిన సినిమాల్లో మీకు నచ్చిన సినిమా ఏంటి అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక ఈవిడ గురించి చెప్పాలి అంటే సీతాదేవి అంటే ఖచ్చితంగా గుర్తొచ్చే ముఖం ఈవిడదే అవుతుంది. ఆవిడ ఇంకెవరో కాదండి, లవకుశ చిత్రంలో సీతాదేవిగా నటించిన మన అంజలీదేవి గారు. అంజలీదేవి గారి నటనా ప్రస్థానం కూడా చాలా విచిత్రంగా మొదలైందనే చెప్పాలి. అంజలీదేవి గారి తండ్రి గారికి నాటకాలంటే చాలా ఇష్టం. వారి చుట్టుపక్కల ఊర్లలో ఎక్కడ నాటకం వేసినా ఆయన వెళ్ళేవారు. అలా ఒకరోజు వాళ్ళ స్నేహితుడు నిర్వహిస్తున్న నాటకంలో ఒక అబ్బాయి నటించడానికి రాకపోవడంతో ఆ వేషాన్ని అంజలీదేవి గారితో వేయించారు. ఆ రకంగా అంజలీదేవి గారు మొదటిసారిగా నటించారు. కానీ ఆవిడికి నాటకాల్లో నటించడం కంటే స్కూల్కి వెళ్ళి ఫ్రెండ్స్తో ఆడుకోవడం చాలా ఇష్టం. అంజలీదేవి గారిని వాళ్ళ నాన్నగారు ఒక యాక్టింగ్ స్కూల్లో జాయిన్ చేశారు. అక్కడ ఆదినారాయణ గారు అనే ఆయన అంజలీదేవి గారికి అన్నీ నేర్పించారు. అంజలీదేవి గారు నెమ్మదిగా ఆయన మీద ఆరాధనాభావం పెంచుకున్నారు. అది కాస్త ప్రేమగా మారింది.
అలా అక్కడ యాక్టింగ్లో శిక్షణ తీసుకొని బ్రిటిష్ వారితో కూడా నటించారు అంజలీదేవి గారు. అంజలీదేవి గారి జీవితం మారింది కూడా ఇక్కడే. ఆవిడ యాక్టింగ్ నేర్పించిన ఆదినారాయణ గారినే ప్రేమించారు. నిజానికి ఆయనకి అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నప్పటికీ నేను పెళ్ళంటూ చేసుకుంటే ఆయన్నే చేసుకుంటాను అని పట్టుబట్టడంతో తప్పక ఆయనకే ఇచ్చి వివాహం చేశారు. అంతా బాగానే ఉంది, ఇద్దరు పిల్లలు పుట్టారు అనుకున్నప్పటికీ అంజలీదేవి గారికి సినిమాల్లో అవకాశాలు రావడం మొదలెట్టాయి. అలాగే మరొక వైపు ఆదినారాయణ గారికి మ్యూజిక్ అందించే అవకాశాలు కూడా వస్తున్నాయి. కానీ మొత్తానికి అంజలీదేవి గారి నటనలో ముందుకు వెళ్ళగా వెనకుండి ఆదినారాయణ గారు ఎంతో సపోర్ట్ చేసేవారట. సీతాదేవి అంటే చరిత్రలో నిలిచిపోయే రకంగా అంజలీదేవి గారు లవకుశ చిత్రంలో నటించి మెప్పించారు. అంత గొప్పగా పేరు తెచ్చుకున్న అంజలీదేవి గారు దాదాపు 86 ఏళ్ల వయసులో గుండెపోటుతో మరణించారు. మరి అంజలీదేవి గారి చిత్రాల్లో మీకు బాగా నచ్చిన చిత్రం, అలాగే అంజలీదేవి గారు అనగానే మీకు గుర్తొచ్చే సినిమా ఏంటనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక ఈవిడ గురించి చెప్పాలి అంటే గయ్యాలి అనగానే ఆ ఫేస్ మన ముందుకు వచ్చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అంతేకాక కూతురికి పెళ్లి చేయబోయే ఏ తల్లైనా ఇలాంటి అత్త నా కూతురికి మాత్రం రాకూడదు దేవుడా అని మొక్కుకునేవారట. అలాగే పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఎవరైనా ఇలాంటి అత్త అసలు నాకు రాకూడదు, పెళ్ళైనా మానేస్తాను అనుకునే అంతలా భయపెట్టిన వన్ అండ్ ఓన్లీ గయ్యాలి సూర్యకాంతం గారు. నిజానికి సూర్యకాంతం గారు చిన్న వయసులో ఎక్కువగా హిందీ సినిమాలు చూడడం, గోడల మీద హిందీ సినిమా పోస్టర్లను చూస్తూ పెద్దయ్యాక నేను కూడా హిందీ హీరోయిన్ అవుతాను అని నిర్ణయించుకున్నారు. మొదట అంతా చిన్న చిన్న పాత్రల్లో నటిస్తూ నెలకి 75 రూపాయలకు జెమినీ స్టూడియోస్లో పనిచేసేవారు. మొత్తానికి ఎన్నో ఇబ్బందుల తర్వాత హీరోయిన్గా అవకాశం వచ్చింది మన సూర్యకాంతం గారి. కానీ అనుకోని యాక్సిడెంట్లో ముఖానికి గాయం అయ్యి ఆ అవకాశం పోయింది. ఆ తర్వాత సంసారం చిత్రంలో మొట్టమొదటిసారిగా గయ్యాలి అత్తగా నటించారు. ఇక అప్పటి నుంచి గయ్యాలి అత్త అంటే సూర్యకాంతం గారే. ఆవిడని మెయిన్గా పెట్టి గుండమ్మ కథ తీశారంటే అర్థం చేసుకోవచ్చు ఆవిడ ఎంత గొప్ప నటి అని. ఇక సూర్యకాంతం గారి మంచితనం విషయానికి వస్తే ఎంతగానో ఎదురుచూసిన హిందీ హీరోయిన్ ఛాన్స్ ఆవిడికి వచ్చింది. కానీ ఆవిడ ఆ క్యారెక్టర్ వద్దనుకున్నారు. ఎందుకంటే అప్పటికే ఇంకొక ఆవిడని ఆ సినిమాలో హీరోయిన్గా సెలెక్ట్ చేసి తర్వాత సూర్యకాంతం గారి గురించి తెలుసుకొని ఆవిడని హీరోయిన్గా పెడదామని సెలెక్ట్ చేశారట. కానీ అంతకు మునిపే హీరోయిన్గా సెలెక్ట్ చేసిన ఆవిడ ఎంత బాధపడి ఉంటుందో అని అర్థం చేసుకొని ఒకరి బాధ నాకు ఎప్పుడూ ఆనందం కాకూడదు అని ఆ సినిమాని వదులుకున్నారు. ఎంతోమందికి ఆర్థిక సాయం చేసేవారు. గుమ్మడి గారు ఒకరోజు సూర్యకాంతం గారితో, నువ్వు తెలుగు భాషకు చేసిన పెద్ద ద్రోహం ఏంటి అంటే ఇంకెవరైనా సూర్యకాంతం అని పేరు పెట్టుకోవాలి అంటే భయపడేలా చేసావు అన్నారు. అంతేకాక షూటింగులకి రకరకాల పిండి వంటలను కారులో తెచ్చి అందరికీ ఇస్తూ ఉండేవారు. ఇదే అలవాటు కృష్ణకుమారి గారికి, మన మహానటి సావిత్రి గారికి ఉండేది. ఇక సూర్యకాంతం గారి చివరి రోజుల్లోకి వస్తే గనక సూర్యకాంతం గారు ఆరోగ్యం బాగాలేకపోయినా నేను నటిస్తాను అని అనేవారు. చివరిదాకా నటిస్తూ ఉండాలనేది నా కోరిక అని ఎప్పుడూ చెప్తుండేవారు. సూర్యకాంతం గారు 70 ఏళ్ల వయసులో మరణించారు. కానీ ఆవిడ మరణించాక ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి చాలా తక్కువ మంది ఆవిడని చూడడానికి వచ్చారు అని అప్పట్లో చాలా చర్చనీయాంశం అయింది.
ఇక ఈవిడ విషయానికి వస్తే చిన్న వయసులోనే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి చిన్ననాటి క్యారెక్టర్లో నటించారు. ఆవిడ ఇంకెవరో కాదండి, మన ఎస్ వరలక్ష్మి గారు. వరలక్ష్మి గారి తండ్రి గారికి ఆడపిల్లంటే అస్సలు నచ్చేది కాదు. వరలక్ష్మి గారు ఎదురైనా కసురుకునేవారు. అంతేకాక వారికున్న కొద్ది భూమిని కొంచెం కొంచెంగా అమ్ముతూ జల్సాలు చేసేవారు. అందుకని వరలక్ష్మి గారు పెద్దమ్మ పెద్దనాన్నగారి దగ్గర పెరిగారు. వారి పెద్దనాన్నగారికి ఆ రోజుల్లో మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ని రిపేర్ చేసే షాప్ ఉండడంతో వరలక్ష్మి గారిని అక్కడికి తీసుకువెళ్ళి సంగీతం వినిపిస్తూ నేర్పిస్తూ ఉండేవారు. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు హీరోయిన్గా నటించిన సేవా సదన్ అనే సినిమాలో చిన్నప్పటి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిలా నటించింది మన వరలక్ష్మి గారే. ఒక తెలుగులోనే కాక తమిళ, హిందీ భాషల్లో కూడా నటించారు ఆ వయసులోనే. చిన్నప్పటి నుంచి వరలక్ష్మి గారికి సంగీతం అంటే చాలా ఇష్టం. సమయం దొరికినప్పుడల్లా సంగీతం కోసం ఆ సమయాన్ని స్పెండ్ చేసేవారు. మన ఏఎన్ఆర్ గారి పెళ్లి వేడుకల్లో కూడా ఈవిడ పాటలు పాడి అలరించారు. మరి అంత గొప్ప నటి అయిన వరలక్ష్మి గారి జీవితం పతనం అవడానికి కారణం వరలక్ష్మి పిక్చర్స్ అని చిత్ర నిర్మాణ సంస్థను స్థాపించి సినిమాలు తీయడం మొదలుపెట్టారు. 2 సినిమాలు తీశారు. అవి 2 యావరేజ్గా నిలిచాయి. మూడో సినిమా కొన్ని కారణాల వల్ల మధ్యలో ఆగిపోయింది. ఆ తర్వాత కొత్త వాళ్ళు రావటం, వరలక్ష్మి గారికి ఏజ్ పెరగటం వల్ల అవకాశాలు కూడా తగ్గాయి. ఇవన్నీ ఒకవైపు అయితే మరొక వైపు ఆవిడ భర్తగారు చనిపోవడం వరలక్ష్మి గారిని బాగా కుంగదీసిందనే చెప్పాలి. ఆ తర్వాత ఆర్థిక ఇబ్బందులు చుట్టుముట్టాయి. ఆవిడ పరిస్థితి బాలేదని తెలిసి జమున గారు, గీతాంజలి గారు చూడడానికి వెళ్ళగా వాళ్ళు వచ్చేస్తారు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పారట. ఈ విషయం వారు దాసరి గారికి చెప్పడంతో అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి అయిన జయలలిత గారితో కలిసి కొంత డబ్బును ఎఫ్డీ చేయించి నెల నెలా వడ్డీ వచ్చే విధంగా చేశారు. చాలామంది వాళ్ళ కుటుంబ సభ్యులే ఆవిడని ఎంతో ఇబ్బంది పెట్టేవారని, అందువల్లే ఆవిడ పరిస్థితి అలా మారిపోయిందని చెబుతూ ఉంటారు. వరలక్ష్మి గారు దాదాపు 84 ఏళ్ల వయసులో 2009వ సంవత్సరంలో తుది శ్వాసను విడిచారు. ఇప్పుడు చెప్పుకున్న నటీమణులలో మీకు ఇష్టమైన నటీమణి ఎవరు అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నెక్స్ట్ మరికొంతమంది తారలతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తుల్ని కలవడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ, సంఘటనలను ప్రత్యక్షంగా చూడడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో చెప్పిన వివరాల్లో ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లోని ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.